నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హైదరాబాద్ మహానగరంలో సీవేజ్ పైప్ లైన్ల క్లీనింగ్, వినియోగదారుల ప్రాంగణాలలో ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టడమే లక్ష్యంగా జలమండలి నిర్వహించనున్న 90 రోజుల స్పెషల్ డ్రైవ్ను మెహదీపట్నంలోని సరోజినీదేవి కంటి ఆసుపత్రి ప్రాంగణంలో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. కార్యక్రమంలో పాల్గొన్న జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, స్థానిక ఎమ్మెల్యే మాజిద్ హుసేన్, జలమండలి ఎండీ అశోక్ రెడ్డి, హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తదితరులు పాల్గొన్నారు.
Right sir.
Okay. ఇటు వచ్చేసి, అటు వెనకకి వచ్చేసి.
ఇటు వచ్చేరా. ఇప్పుడే కట్టినట్టు పోతుంది, అది ఇప్పుడే పోతుంది.
కాన్సన్ట్రేట్ చేసి ఒక 30% కంప్లైంట్స్ తగ్గించాలి అనేది మొదటి లక్ష్యంగా మేము నిర్దేశించుకున్నాము. 100% చేయడం అనేది ఫేజ్డ్ మేనర్ అవుతుంది. అట్లీస్ట్ ఫస్ట్ ఫేజ్ అనేది మొదటి ఆబ్జెక్టివ్ గా నిర్ణయించుకున్నాం. రెండవది, వర్షాలు వచ్చిన ఫ్లడ్ వస్తుంది, అట్ the same time మళ్ళీ ఈవినింగ్ సమ్మర్ వచ్చేసరికి ప్రాబ్లం అవుతుంది. దీన్ని కూడా తగ్గించడానికి ఒక ప్రోగ్రామ్ చేసి 90 డేస్ లో ఇవ్వాలి అనేది ఈ రెండు ప్రోగ్రామ్స్ ని ఈ రోజు ప్రారంభించిన మన గౌరవ మంత్రివర్య
గాంధీ జయంతి గారి సందర్భంగా మహాత్ముడు ఏదైతే చెప్పినాడో ఆ యొక్క సూత్రాన్ని పెద్దలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మెట్రో వాటర్ వర్క్స్ పక్షాన అశోక్ రెడ్డి గారు ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం తీసుకున్నారు. మేయర్ గారు మిగతా అందరి సమక్షంలో హైదరాబాద్ నగరంలో ఈ యొక్క వర్షం ఇంత పడుతున్నప్పటికీ కూడా వర్షం నీరు వృధాగా పోతా ఉన్నది. దాన్ని ఏ విధంగా ప్రతి చుక్కను భూగర్భ జలంగా మార్చుకోవాలనేటువంటి దాని కొరకు ఈ రోజు నుంచి డిసెంబర్ 31 వరకు, ఈ రోజు నుంచి డిసెంబర్ 31 వరకు హైదరాబాద్ జంట నగరాల ప్రజలకందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సమాజంలో సామాజిక బాధ్యతగా ఈ ఇంకుడు గుంతలకు సంబంధించి మీ ఇంట్లో, మీ ఏరియాలో, మీ కాలనీలో పడుతున్న వర్షపు నీళ్లను బయటికి పోకుండా మీ దగ్గర ఉన్నటువంటి ఖాళీ ప్రాంతాన్ని ఈ యొక్క ఇంకుడు గుంతగా మార్చుకొని నీటి ఇబ్బంది లేకుండా, నీటి ఎద్దడి లేకుండా, నీటి కరువు రాకుండా భవిష్యత్తు తరానికి ఉపయోగపడే పని ప్రతి ఒక్కరి బాధ్యతగా చేయాలని, అందుకు సంబంధించి హైదరాబాద్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా అపార్ట్మెంట్స్ కావచ్చు, పెద్ద పెద్ద కాలనీలకు సంబంధించి మెట్రో వాటర్ వర్క్స్ తరఫున ఒక అడ్వైజరీ ఫామ్ కూడా ఇస్తా ఉన్నాం. దయచేసి పెద్ద ఖర్చు అయ్యేటువంటి కార్యక్రమం కాదు, అనేకమైన విధంగా సమాజంలో ఖర్చు జరుగుతున్నది. ఇది ఒక సామాజిక బాధ్యత. ఇక్కడ కూడా హైదరాబాద్ లో దాదాపు ఇప్పటికి మనకు 1950 రోజు మురుగు నీళ్ళు వస్తా ఉన్నాయి. ఎమ్మెల్డీల వాటర్, 1950 ఎమ్మెల్డీల వాటర్ డైలీ మనకు వ్యర్థ నీళ్ళు వస్తా ఉన్నాయి. వాటిని ఎస్టీపీల ద్వారా మరొక శుభ్రత చేసే ఒక పెద్ద వందల వేల కోట్లు ఖర్చు పెట్టే విధంగా ప్రక్రియ చేస్తా ఉన్నాం. అది కాక మనకి ఈ రోజు హైదరాబాద్ ప్రజల యొక్క త్రాగునీటి కొరకు 2600 ఎమ్మెల్డీల వాటర్ వాడుకుంటా ఉన్నాం. వాస్తవంగా హైదరాబాద్ పెరుగుతున్న నగరానికి అనుగుణంగా గత 10 సంవత్సరాలుగా గతంలో ఏర్పాటు చేసినటువంటి డ్రింకింగ్ వాటర్ సౌకర్యం తప్ప ఒక్క ఎమ్మెల్డీ వాటర్ కూడా మరి 10 సంవత్సరాలు మనం ఇక్కడికి కృష్ణా నుంచి కావచ్చు, గోదావరి నుంచి కావచ్చు తెచ్చుకోలేకపోయినాం. సరే, ఏది ఏమైనా ఈరోజు సరిపోయేంత త్రాగునీటి సౌకర్యం కలగజేయడము, నీటి వ్యర్థాలను సమర్థవంతంగా వాటిని ఏ విధంగా నిర్వహించడము, దాంతో పాటుగా భూగర్భ జలాలతో పాటుగా హైదరాబాద్ నగరంలో దాదాపు 5.5 లక్షల మ్యాన్ హోల్స్ ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి దాదాపు ఇక్కడ 1450 చదరపు కిలోమీటర్ల ఈ హైదరాబాద్ నగరంలో 5.5 లక్షల మ్యాన్ హోల్స్ లోపల ఇబ్బంది పడకుండా ఉండే విధంగా అందులో మనం నిత్యం ఉపయోగించేటువంటి వ్యర్థాలను వేయకుండా ఒక పరిశుభ్రంగా ఉండడానికి నీటి యొక్క పొంగు వర్షం వచ్చినప్పుడు బయటకు వచ్చే ప్రమాదాల ద్వారా మరణించేటువంటి పరిస్థితి రాకుండా కూడా మ్యాన్ హోల్స్, ఫ్రీ మ్యాన్ holes అనేటువంటిది లేకుండా ఉండే విధంగా, సీల్డ్ మ్యాన్ హోల్స్ ఉండే విధంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం జరుగుతా ఉంది. కాబట్టి మరొక్కసారి తెలంగాణ ప్రభుత్వం తరఫున, హైదరాబాద్ నగర ప్రజాప్రతినిధులందరి తరఫున ప్రతి పౌరునికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నది ఒక దీక్ష.
మన నగరంలో మనకు పడుతున్నటువంటి వర్షపు నీళ్లను ప్రతిదీ భూగర్భ జలంగా మార్చుకొని రాబోయే ఈ పర్యావరణానికి సంబంధించి నీటి ఎద్దడి నుంచి, నీటి కరువు నుంచి రక్షించుకునే విధంగా 90 రోజులు అందరూ కూడా ప్రతి కార్పొరేటర్ సహా ప్రతి రాజకీయ పార్టీ భాగస్వామి కావాలని సందర్భంగా ఇది ఒక సామాజిక బాధ్యత, నిర్బంధంగా చేసే పని కాదు ఇది. కాబట్టి బాధ్యతగా అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని కోరుతూ అందరికీ హృదయపూర్వకంగా మరొకసారి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.